శ్రీ లలితా త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో నెమలికంటి హనుమంతరావు సారథ్యంలో బాపట్ల కోన ప్రభాకరరావు కళాక్షేత్రంలో అత్యంత వైభవంగా చండీ సప్తశతి మంత్ర పారాయణ పూర్వకంగా నవగ్రహ రుద్ర లక్ష్మీ గణపతి హోమం నిర్వహించారు. పొన్నూరుకు చెందిన పవన్ కుమార్ శర్మ యాజ్నికంలో ప్రసాద్ స్వామి సాయి వెంకట్ ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. అగ్రహారంకు చెందిన కొట్ట రమేష్ బాబు అమ్మవారి లడ్డును 10,000 రూపాయలకు వేలంపాటలు దక్కించుకున్నారని, అనంతరం వచ్చిన భక్తులకు అన్న సంతర్పణ నిర్వహించినట్లు నిర్వాహకులు నెమలికంటి హనుమంతరావు తెలిపారు.
లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం.
శ్రోత్రే చక్షుషి సంచరంతం తన్మే మనః శివసంకల్పమస్తు. అచింత్యం చాప్రమేయం చ వ్యక్తావ్యక్తపరం చ యత్ సూక్ష్మాత్ సూక్ష్మతరం జ్ఞేయం తన్మే మనః శివసంకల్పమస్తు. ఏకా చ దశ శతం చ సహస్రం చ జతం చ నిజతం చ ప్రజతం చార్బుదం చ న్యర్బుదం చ తన్మే మనః శివసంకల్పమస్తు. ఏ పంచ పంచాదశ.
బాపట్ల పట్టణంలో శ్రీ లలితా త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా గత 11 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ శరన్నవరాత్రి మహోత్సవాల్లో అత్యంత విశేషంగా ఈరోజు పూర్ణాహుతి సందర్భంగా అమ్మవారికి అత్యంత విశేషంగా అత్యంత ప్రీతికరమైనటువంటి ఈరోజు శుక్రవారం రోజున అమ్మవారికి చండీ యాగం సప్తశతి మంత్రపారాయణ పూర్వకంగా నవగ్రహ రుద్ర లక్ష్మీ గణపతి మంత్రాలతో అత్యంత వైభవోపేతంగా జరగటం జరిగింది. ఈ కార్యక్రమాల్లో వేలాదిగా భక్తులు పాల్గొన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా అమ్మవారికి సంబంధించి గత దివ్యమైనటువంటి లడ్డూని పూజలు అందుకున్న ఈ లడ్డూని వేలంపాటలో పాడటం జరిగింది. కొట్టా రమేష్ ఉదయలక్ష్మి దంపతులు.